నేను Doctor Ravi Suman Reddy, consultant neuro and spine surgeon, Somajiguda Yashoda. ఇవాళ నేను మీకు న్యూరాలజిస్ట్ అండ్ neurosurgeon మధ్యలో డిఫరెన్సెస్ చెప్తాను. నార్మల్గా ఇప్పుడు కార్డియాలజీ ఉందనుకోండి, కార్డియాలజిస్ట్లో కూడా కార్డియాలజిస్ట్ తర్వాత కార్డియాక్ సర్జన్ ఇద్దరు ఉంటారు అనమాట. అట్లాగే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. సో మెడిసిన్లో ఏ ఫీల్డ్ అయినా కానీ ఒక మెడికల్ బ్రాంచ్, అలాంటిదే సూపర్ స్పెషాలిటీలో దానికి అనుగుణంగా ఒక సర్జికల్ బ్రాంచ్ ఉంటుంది. నార్మల్గా న్యూరాలజిస్ట్ అనేవాళ్ళు మెదడు, స్పైనల్ కార్డు, తర్వాత దానికి సంబంధించిన ఏ డిజీజ్నైనా డయాగ్నోస్ చేయడము, దాన్ని ట్రీట్మెంట్ చేయడము చేస్తూ ఉంటారు. అయితే డయాగ్నోసిస్లో వాళ్ళకి ఏమైనా సర్జికల్ కాజ్ ఉందనుకోండి, అప్పుడు neurosurgeon మమ్మకి రెఫర్ చేస్తారు. అదేవిధంగా డైరెక్ట్గా neurosurgeon చూసే కొన్ని డయాగ్నోసిస్లు general physicians, general surgeons diagnose చేసినవి కూడా డైరెక్ట్గా సర్జరీ అవసరం ఉంటే మాకు పంపిస్తూ ఉంటారు. పూర్వకాలంలో అంటే ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ ముందు Neurosurgery అనే ఫీల్డ్ అనేది లేదు. ఎందుకంటే నార్మల్గా జనరల్ సర్జరీ వాళ్ళే ఈ సర్జరీలన్నీ చేసేవాళ్ళు. కానీ జనరల్ సర్జరీలో చేసే ప్రిన్సిపల్స్, న్యూరోసర్జరీలో చేసే ప్రిన్సిపల్స్ కంప్లీట్లీ డిఫరెంట్గా ఉండడంతో Neurosurgery స్పెషల్ ఫీల్డ్గా ఎవాల్వ్ అయిందనమాట. సో అప్పుడు ఏం చేసినారంటే దీనికి స్పెషలైజ్డ్ ట్రైనింగ్ పెట్టి యూరోప్, యుఎస్కి కొందరు పాత్ బ్రేకింగ్ డాక్టర్స్ పోయి ట్రైన్ అయ్యి వచ్చి ఇండియాలో ప్రప్రథమంగా ఈ ఇన్స్టిట్యూట్ ఆఫ్ Neurosciences అని చెన్నైలో రామ్మూర్తి గారు స్టార్ట్ చేసి ట్రైనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి, అండ్ మన హైదరాబాద్లో కూడా మురళీధర్ రావు గారు స్టార్ట్ చేసి ఈ Neurosurgery అనే ఫీల్డ్ ఎవాల్వ్ అయింది. బేసికల్గా Neurosurgery అనేది ముందు చాలా రిస్కీ సర్జరీస్, పేషెంట్స్కి Neurosurgery చేస్తే చేయి పడిపోతుంది, కాలు పడిపోతుంది, చనిపోతారు అనే అవగాహన అపోహలు ఉండేవి ముందు కాలంలో. కరెక్టే, ఎందుకంటే మనకి బ్రెయిన్ అండ్ స్పైన్ లోపటికి చూసే అవకాశం లేకపోయింది. కానీ early two thousand twentieth century, twenty first century, late twentieth century, twenty first సెంచరీలో మనకి latest C T scans, M R I, digital subtraction angiogram, P E T scans ఇవన్నీ ఎవాల్వ్ అయ్యి మనకి ఇప్పుడు డయాగ్నోసిస్ ముందే మనకి అంటే డయాగ్నోసిస్ అయినప్పుడే ఏ ప్రాంతంలో ట్యూమర్ ఉంది, బ్రెయిన్ are స్పైన్లో, are ఎక్కడ స్పాండిలోసిస్ ఉంది, సర్వైకలా, లంబారా, థొరాసికా, దానికి ఏ విధమైన సర్జికల్ స్ట్రాటజీ ఫాలో కావాలా, ఎట్లా చేస్తే మనకి సర్జరీలు సేఫ్గా ఉంటాయి అనేది ఈజీగా తెలుస్తుంది. అది కాకుండా కూడా మనకి టెక్నాలజీ చాలా ఎవాల్వ్ అయింది మమ్మల్ని సర్జరీస్లో హెల్ప్ చేయడం. ఎలా అంటే దాంట్లో నావిగేషన్ అని వాడతాం. నావిగేషన్ అనేది బ్రెయిన్లో గూగుల్ మ్యాప్స్ లాగా మనం బ్రెయిన్లో ఎక్కడున్నాము, ఏ స్ట్రక్చర్ దగ్గర ఉన్నాము అన్నీ మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. Intra operative M R I, intra operative C Ts వచ్చాయి. అంటే సర్జరీ చేసినప్పుడు మనకి ఎంత తీసినామని డౌట్ వస్తే ఇమీడియట్గా పక్క రూమ్లోనే ఎంఆర్ఐ చేయించేసి మళ్ళీ తీసుకొచ్చి ఆ కంప్లీట్ ట్యూమర్ రిమూవల్ చేసి, Spine Surgery చేసేటప్పుడు స్క్రూస్, రాడ్స్ వేసేటప్పుడు ఇమీడియట్గా స్కాన్ చేసి చూసి మళ్ళీ దాన్ని కరెక్ట్ చేసుకోవడము, కరెక్ట్గా చేసుకోవడం అనేది టెక్నాలజీ ఎవాల్వ్ అయింది. అది కాకుండా అనస్థీషియా లేకుండా అవే క్రేనియోటమీస్ మీరు చూసుంటారు చాలామంది యూట్యూబ్లలో ఇట్లా బాహుబలి పాట పాడుకుంటా ఎవరికో సర్జరీ చేసినారని, గిటార్ వాయించుకుంటా, అవన్నీ రియాలిటీ, అవన్నీ ఫేక్ న్యూస్ కాదు. ఎందుకంటే ఇప్పుడు అనస్థీషియా లేకుండా మనము పేషెంట్ కాన్షియస్గా ఉన్నప్పుడు కొన్నిసార్లు బ్రెయిన్ సర్జరీస్, స్పైన్ సర్జరీస్ చేయొచ్చు అనమాట. ఇది కాకుండా కూడా వితౌట్ ఆపరేషన్ న్యూరోసర్జన్స్ మేము ఇంటర్వెన్షన్స్ చాలా చేస్తుంటాం. ఏదైతే స్పైన్కి వితౌట్ స్పైన్ సర్జరీ అవాయిడ్ చేయడానికి radio frequency ablation, laser disc decompressions అని, ప్లాజ్మా థెరపీస్ అని, తర్వాత బ్రెయిన్లో కూడా వాస్కులర్ అబ్నార్మాలిటీస్ ఉంటే సర్జరీ లేకుండా న్యూరో ఇంటర్వెన్షన్ ఏదైతే డిజిటల్ సబ్స్ట్రాక్షన్ యాంజియోగ్రామ్, కాయిలింగ్ అని, స్టెంట్స్ అని ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఓవరాల్గా చెప్పేది ఏంటంటే Neurosurgery అనేది ఒక స్పెషలైజ్డ్ ఫీల్డ్. న్యూరాలజిస్ట్తో రెగ్యులర్గా సంప్రదించుకుంటా, క్లోజ్ అసోసియేషన్లో వర్క్ చేసుకుంటా చేసే ప్రొసీజర్స్. జనరల్ సర్జరీ తర్వాత దీనికి స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్ ట్రైనింగ్ కావాలా. Neurosurgery చేసిన తర్వాత కూడా ఎవరు వాళ్ళు స్పెషలైజ్డ్ ట్రైనింగ్ తీసుకొని ఈ ఫీల్డ్లో ఎవాల్వ్ అవుతూ ఉంటారు. ఇప్పుడు Neurosurgery and spine surgery చాలా సేఫ్, ఎఫెక్టివ్. ఎందుకంటే మనకి ఓన్లీ స్కిల్ అండ్ ఎక్స్పర్టీస్తో పాటు టెక్నాలజీ కూడా మనకి హెల్ప్ అవుతుంది కాబట్టి చాలా మంది సేఫ్గా భయపడకుండా న్యూరో అండ్ స్పైన్ సర్జరీస్ చేసుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్తోని తొందరగా రిలీఫ్ పొంది తొందరగా వర్క్కి వెళ్ళి హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు. Thank you.